నా బండి నేను మీ పని మీరు చేసుకో. లేదు, మనం చదివేటప్పుడు ఆపమను. ఎమ్మెల్యే చూడలేదు కదా. సార్ సార్ ఒకసారి ఎలా చూడండి sir, please sir.
Last ఒకసారి అన్ని చూద్దాం.
Okay sir.
Chandrababu Naidu ఇలా పక్కన ఉంచాను మళ్ళీ చేతికి దెబ్బేట్రా తెలుసు వాళ్ళ బ్రదర్ అడ్వకేట్ కదా ఆయన. దేవి చెక్స్ అమ్మ అరవై రెండు వేలు వచ్చింది. నాయకత్వం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసుబాబు గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత. అమ్మ అందరు చెక్కులు ఈరోజు వేసేసుకోండి. ఆనాడున్న ఆరోగ్యశ్రీ పరంగా కాకుండా ఎవరైనా సరే చేతితోటి డబ్బులు పెట్టుకొని ట్రీట్మెంట్ చేయించుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎక్కడైనా ఆదుకున్న పరిస్థితులు ఉన్నాయి గత ఐదు సంవత్సరాలు. అది వెన్నుపోటు. ఈరోజు ఉదాహరణకి కేవలం రాజమండ్రి నియోజకవర్గమే తీసుకోండి, ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకుంటా ఉంది కూటమి ప్రభుత్వం. నూట ఇరవై ఎనిమిది మందికి కోటి డెబ్బై నాలుగు లక్షల తొమ్మిది వేల ఇరవై ఐదు రూపాయలు, కోటి డెబ్బై నాలుగు లక్షలు ఒక శాసనసభ్యుడిగా నేను తీసుకొచ్చున్నాను నా నియోజకవర్గంలో ప్రజలకు. కేవలం ఈ రోజే నలభై రెండు మందికి ఇస్తున్న ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులు. ఇంకా ఇంకా నలభై ఆరు ఫైల్స్ ముఖ్యమంత్రి గారి దగ్గర పెండింగ్ ఉన్నాయి, అవి కూడా దగ్గరలో వస్తాయి. ఒక్కటంటే ఒక్కటైనా గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇలా ఆదుకున్నారా? ఏ అది కాదా వెన్నుపోటు? ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకం ఉంటాయి. తప్పకుండా కూటమి అభివృద్ధి సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తూ ఇచ్చిన ప్రతి హామీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే కార్యక్రమం తీసుకుంటాం. అలాగే చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అతి దగ్గరలో తల్లికి వందనంతో పాటు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా అతి దగ్గరలో ప్రారంభించుకుంటున్నామని కూడా తెలియజేస్తాను. తల్లికి వందనం జూన్ ట్వెల్త్ని పిల్లలకు స్కూల్కి వెళ్ళే సమయానికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో కూడా డబ్బేసే బాధ్యత మాది అని మరొక్కసారి తెలియజేసుకుంటూ రాజమహేంద్రవరంలో జైల్ రోడ్లో మేము ఒక గ్యాలరీ పెట్టాం, ఫోటో గ్యాలరీ ఎగ్జిబిషన్, అమరావతి కళావేదిక అని.